Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు బూరెలు మిక్సీలో చేసుకున్నా కూడా కరకరలాడుతూ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలా ఎలా చేసుకోవాలి, అలాగే చేదకుండా ఉండడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలన్నది వివరంగా తెలుసుకుందాం. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. బూరెలు లోపల స్టఫింగ్ ఏది పెట్టినా సరే బయట బ్యాటర్ సరిగ్గా రెడీ చేసుకోకపోతే అవి సాగినట్టుగా రావడం, లేదంటే గట్టిగా రావడం, ఇలా రకరకాలుగా అవుతూ ఉంటుంది. సో అది కరెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దాం. నేను మిక్సీలో చేసుకునే విధానం ఈరోజు చూపిస్తాను. దీనికోసం ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటున్నాను. అలాగే అదే గ్లాస్తో బియ్యం కూడా తీసుకోవాలి. రెండింటిని శుభ్రంగా కడిగి విడివిడిగా నానబెట్టుకోవాలి. వీటిని ఒక 4-5 గంటల వరకు నాననివ్వాలి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకుని మిక్సీలో ముందుగా మినప్పిండి వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసేటప్పుడు చల్లటి నీటిని వాడితే కనుక మనకు పిండి అనేది బాగా వస్తుంది. ఇది మరీ జారుగా కాకుండా దోశల కంటే కొంచెం గట్టిగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఇదే జార్లో బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యం కొంచెం బరకగా ఉండేలాగే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెండింటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత బూరెలు క్రిస్పీగా రావడానికి ఒక పావు గ్లాసు ఇడ్లీ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ అయితే బెటర్. మనం ఒక గ్లాసు పప్పు ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, దీనికి పావు గ్లాసు ఇడ్లీ రవ్వ తీసుకుని దాన్ని వాష్ చేసుకుని ఒక 10 నిమిషాలు నానిన తర్వాత ఈ పిండిలోకి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక్క చిటికెడు వంట సోడా వేసుకోవాలి. చిటికెడు అంటే చిటికెడే వేసుకోవాలండి, ఎక్కువ వేస్తే మళ్ళీ ఆయిల్ ఎక్కువ లాగేస్తాయన్నమాట. ఇప్పుడు దీనిలో సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా బెల్లం తురుము వేసుకోవాలి. ఒకవేళ బెల్లం తురుము లేకపోతే పంచదార అయినా కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లం అయితే కలర్ అనేది బాగా వస్తుంది. అలాగే ఇలా ఉప్పు బెల్లం వేయడం వల్ల మనకి బ్యాటర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కమ్మగా. ఇది బాగా మిక్స్ చేసుకుంటే మనకి బూరెల బ్యాటర్ రెడీ. దీనిలోకి మనకి లోపల స్టఫింగ్ కోసం ఏదైనా వాడుకోవచ్చండి. పూర్ణం బూరెలు అయితే శనగపప్పుతో పూర్ణం చేసుకోవచ్చు, పెసరపప్పుతో చేసుకోవచ్చు, కొబ్బరితో చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ వాడుతున్నది అయితే జున్ను బూరెలు. దీనికోసం కొబ్బరి పన్నీర్తో పూర్ణం అనేది తయారు చేశాను అనమాట. అలాగే మనకి పూర్ణం గట్టిగా ఉండేలా చూసుకోవాలి, అప్పుడే మనకి బూరెలు వేసినప్పుడు బయటకు చేదకుండా ఉంటుంది. ఒకవేళ మీకు ఏమాత్రం పలచగా అనిపించినా ఉండలు చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచితే అవి గట్టిపడతాయి. అప్పుడు మనం ఈజీగా బూరెలు వేసుకోవచ్చు. మనం తయారు చేసుకున్న పూర్ణం ఉండల్ని ఇలా బ్యాటర్లో డిప్ చేసి మొత్తం అంతా కోటైన తర్వాత తీసి బాగా మరుగుతున్న ఆయిల్లో వేసుకోవడమే. ఇలా బూరెలు వేసుకునేటప్పుడు వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకుంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. కొత్తగా చేయాలనుకునే వాళ్ళకి బూరెలు చేదకుండా ఉండాలంటే లోపల స్టఫింగ్ కోసం రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకోండి.
కానీ నార్మల్ కేసరిలా కాకుండా దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేస్తే సరిపోతుంది. మేము వీటిని ప్రసాదం బూరెలు అంటాము. కొత్తగా వేసేవాళ్ళు వీటితో ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం ఎలా వేసినా కూడా ప్రసాదం అనేది బయటికి రాదు. సో బూరెలు అనేవి చేదకుండా నీట్గా వస్తాయి. అలాగే బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా ఫాలో చేయండి. ఈ రెండు ఫాలో అయితే ఎలాంటి వాళ్ళైనా సరే ఈజీగా బూరెలు చేసుకోవచ్చు. మొదట మీకు వేయడం పర్ఫెక్ట్గా వస్తే తర్వాత ఏ పూర్ణంతోనైనా సరే ట్రై చేయొచ్చు. నార్మల్గా బూరెలు చేయాలంటే మినపప్పును రోట్లో కానీ గ్రైండర్లో కానీ రుబ్బుకొని బియ్యాన్ని బరగ్గా ఉండేలా దంచుకుని ఆ రెండింటినీ కలిపి చేస్తారు. కానీ నేను సింపుల్గా మిక్సీలో చెప్పాను. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని బయటకు తీసుకోవడమే. బూరెలు ఏవైనా సరే వాటిని వేడివేడిగా తింటేనే బాగుంటాయండి. మధ్యలో చిన్న హోల్ చేసుకుని వేడివేడి నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్టే వేరబ్బా. ట్రై చేసి చూడండి. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అయ్యి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friend.